So hi dear students, so AP 10th class physical science 2024-25కి సంబంధించి టార్గెట్ 50-50 అనే ఉద్దేశంతో సో మనము బ్లూ ప్రింట్ ప్రకారము సో ఏ చాప్టర్లో ఎన్ని మార్కుల క్వశ్చన్స్ వస్తాయి, ఎన్ని వస్తాయి, ఏ ప్రకారం మనం చదవాలి, చదివితే ఈజీగా మనము 50-50 తెచ్చుకోవచ్చు, అలాగే మ్యాక్సిమం స్కోర్ను తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. సో గవర్నమెంటు కూడా బ్లూ ప్రింట్ ప్రకారమే క్వశ్చన్ పేపర్స్ను ఇవ్వాలని అధికారులను ఆదేశించడం జరిగింది. కాబట్టి దాని ప్రకారం చదువుకుంటే మనము ప్రతి సబ్జెక్ట్లో మ్యాక్సిమం స్కోర్ చేసి సో మంచి ఫలితాన్ని సాధించవచ్చు. సో దాని ప్రకారము కెమికల్ రియాక్షన్స్ అండ్ ఈక్వేషన్స్లో మనకి ఏమేమి వస్తాయి. సో టోటల్ వచ్చేసి ఈ చాప్టర్లో 9 మార్కులు వెయిటేజ్ ఉంటుంది. 1 మార్క్ క్వశ్చన్ ఒకటి వస్తుంది, అలాగే 8 మార్కుల క్వశ్చన్ ఒకటి వస్తుంది, 2 క్వశ్చన్స్. సో ఆ 1 మార్కు 8 మార్క్స్ క్వశ్చన్స్ ఏవి ఇంపార్టెంట్ అనేది తర్వాత వీడియోలో కూడా మనం డిస్కస్ చేద్దాం. సో యాసిడ్స్ బేసెస్ సాల్ట్స్లో వచ్చేసి మనకు 1 మార్క్ క్వశ్చన్స్ వచ్చేసి 2 వస్తాయి, 4 మార్కులకు వచ్చేసి ఒకటి వస్తుంది, మొత్తం 6 మార్క్స్. కానీ ఇక్కడ మళ్ళీ ఆప్షన్ ఏమి ఇచ్చాడంటే బ్లూ ప్రింట్ ప్రకారము 6 మార్క్స్కైనా అడగొచ్చు, 4 మార్కులకైనా అడగొచ్చు, అంటే రెండు కలిపైనా అడగొచ్చు, ఓన్లీ 4 మార్క్స్కైనా అడగొచ్చు. ఆ విధంగా టోటల్ క్వశ్చన్స్ 3 ఇవ్వడం జరిగింది. సో కార్బన్ అండ్ it's కాంపౌండ్స్లో 1 mark question వస్తుంది పబ్లిక్, అలాగే 2 మార్క్స్ క్వశ్చన్ ఒకటి వస్తుంది, అలాగే 8 మార్క్స్ క్వశ్చన్ వస్తుంది. కానీ బ్లూ ప్రింట్ ప్రకారం ఏమి ఇచ్చారంటే 8 మార్కులకైనా రావచ్చు, 3 మార్కులకైనా రావచ్చు. అంటే 1 మార్కు 2 మార్క్స్ క్వశ్చన్ కలిపి అయినా అడగొచ్చు, లేదా అంటే ఇదొకటి ఇదొకటి అయినా అడగొచ్చు, లేదా సపరేట్గా ఈ విధంగా అడిగేదానికి అవకాశం ఉంది. So next metals non metals గమనిస్తే 1 మార్క్ క్వశ్చన్ ఒకటి వస్తుంది, 8 మార్క్స్ క్వశ్చన్ వస్తుంది. దీంట్లో కూడా ఆప్షన్ ఇచ్చాడు బ్లూ ప్రింట్ పేపర్లో, 8 మార్కులకైనా రావచ్చు, లేదా 1 మార్క్ అయినా రావచ్చు. సో ఒక క్వశ్చన్ అయితే గ్యారంటీగా అడుగుతాడు, అది 8 మార్క్స్కైనా అడగొచ్చు, 8 1 మార్క్ అయినా అడగొచ్చు. So next light reflection refraction చాప్టర్లో 2 మార్క్స్ క్వశ్చన్ ఒకటి, అలాగే 4 మార్క్స్ క్వశ్చన్స్ 2 వస్తాయి, మొత్తం వెయిటేజ్ 10. మొత్తం అన్ని క్వశ్చన్స్ అడుగుతాడు, దీంట్లో ఆప్షన్ అనేది లేదు. ఖచ్చితంగా ఈ చాప్టర్ నేర్చుకుంటే 10 మార్కులు మనకు వస్తాయి. So 1 mark questions, so 2 marks questions ఒకటి, 4 మార్కుల క్వశ్చన్స్ వచ్చేసి మనకు 2 వస్తాయి. సో ఇవి 2, ఇవి 8, మొత్తం 10 మార్కులు ఉంటాయి. హ్యూమన్ I colourful వరల్డ్లో కూడా 1 మార్క్ క్వశ్చన్ ఒకటి, 8 మార్క్స్ క్వశ్చన్ ఒకటి, మొత్తం 9. అంటే లైట్కు సంబంధించిన కంప్లీట్ రెండు చాప్టర్ల నుంచి మనకు 19 మార్కులు వచ్చే అవకాశం ఉంది. సో కాబట్టి బాగా నేర్చుకోవాలి. అలాగే ఎలక్ట్రిసిటీ గమనిద్దాం. ఎలక్ట్రిసిటీలో 1 మార్క్ క్వశ్చన్స్ రెండు వస్తాయి, 2 మార్క్స్ క్వశ్చన్ ఒకటి, అలాగే 8 మార్క్స్ క్వశ్చన్ ఒకటి. సో దీంట్లో ఆప్షన్ ఉంటుంది. మళ్ళీ ఎలా ఏమి అడిగేదానికి ఛాన్స్ ఉంటుందంటే 8 మార్కులకు ఒకటైనా అడగొచ్చు, లేదా 2 మార్క్స్ 1 మార్క్ కలిపి 4 మార్కులకైనా అడగొచ్చు. సో కాబట్టి మనం ఈ చాప్టర్ కూడా బాగా నేర్చుకోవాల్సి ఉంటుంది. Next magnetic effects of electric కరెంటులో ఖచ్చితంగా ఒకటి 8 మార్క్స్ క్వశ్చన్ వస్తుంది. ఇంకా దీంట్లో ఆప్షన్ అనేది లేదు, గ్యారంటీగా ఇవ్వాలి. ఈ చాప్టర్లో మనము 8 మార్క్స్ క్వశ్చన్స్ బాగా నేర్చుకుంటే సో ఖచ్చితంగా ఒకటి 8 మార్కులకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి బ్లూ ప్రింట్ ప్రకారము దీన్ని ఫాలో అయితే కనుక మనము 8 మార్క్స్ క్వశ్చన్ మిస్ కాకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది students. So this is a blueprint connected to physical science for public examination in Andhra Pradesh 2024 to 25. మళ్ళీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్నీ మనం గమనిద్దాం. తర్వాత చాప్టర్ వైజ్ ఎలా స్కోర్ చేయాలి 50 మార్క్స్కు 50 మార్క్స్ ఫిజికల్ సైన్స్లో అనేది తర్వాత డిస్కస్ చేద్దాం. That's all. This is.